ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో ఈదురుగాలులతో రేకులు కొట్టుకుపోయినాయి. చిన్న షాపు యాజమానులు ఇబ్బంది కలిగింది. కొందరు రైతుల ఇంటి రేకులు ఎగిరిపోయినాయి.
అన్ని రేకులు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఇబ్రహీంపట్నం మండల కేంద్రం ఈదురు గాలులకి పడిపోయిన రేకులు, కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు. ఈ విధంగా ప్రకృతి బీభత్సం ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జరిగింది. ఒక రైతు ఇల్లు దగ్గర కూడా ఈ విధంగా ఈదురుగాలుచే బీభత్సం జరిగినది. అన్ని రేకులు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఇబ్రహీంపట్నం మండల కేంద్రం ఈదురు గాలులకి పడిపోయిన రేకులు, కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు. ఈ విధంగా ప్రకృతి బీభత్సం ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జరిగింది. ఒక రైతు ఇల్లు దగ్గర కూడా ఈ విధంగా ఈదురుగాలుచే బీభత్సం జరిగినది. అన్ని రేకులు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఇబ్రహీంపట్నం మండల కేంద్రం ఈదురు గాలులకి పడిపోయిన రేకులు, కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు. ఈ విధంగా ప్రకృతి బీభత్సం ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జరిగింది. ఒక రైతు ఇల్లు దగ్గర కూడా ఈ విధంగా ఈదురుగాలుచే బీభత్సం జరిగినది. అన్ని రేకులు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఇబ్రహీంపట్నం మండల కేంద్రం ఈదురు గాలులకి పడిపోయిన రేకులు, కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు. ఈ విధంగా ప్రకృతి బీభత్సం ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జరిగింది.